ఓం నమ శివాయ. ఇక్కడ కనిపిస్తున్నది మోహిని పిల్లర్ అన్నమాట. విష్ణు వాహనం గరుడను కూడా ఇక్కడ కింద చూడొచ్చు, చిన్నగా చెక్కి ఉంటారు. మోహిని విష్ణు అవతారం. ఈ శిల్పం గురించి ఇక్కడ ఒక గైడ్ అయితే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే ఆడవారు నాలుగు టైప్స్ అంటే నాలుగు రకాలుగా ఉంటారంట. అంటే నాలుగు టైప్స్గా డివైడ్ చేశారు. పద్మిని, చితిని, వాస్తిని, శంకిని అని. వీళ్ళలో పద్మిని చాలా అందంగా ఉంటుందంట. ముఖాన్ని మూడు భాగాలుగా వివరించారు. ఎగ్జాక్ట్గా ముఖం 1/3 ఉంటుంది. ముఖం పైనుంచి నుదుడు 1/3 ఉంటుంది. వేస్ట్ కూడా అంతే ఉంటుంది అని చెప్తున్నారు. ఐబ్రోస్ కామాక్షి లాగా ఉంటాయి, కళ్ళు మీనాక్షి లాగా ఉంటాయి, గుండ్రటి ముఖం చంద్రముఖి లాగా ఉంటుందట. ఇక ఇక్కడ కిందకు చూసి కాళ్ళను అబ్జర్వ్ చేస్తే రెండు వేళ్ళు డామినేట్గా ఉంటాయి. సబ్స్క్రైబ్.